అందరికీ నమస్కారం. Welcome to iDream media. ఈరోజు మనతో ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్రం, అలాగే జ్యోతిష్య శాస్త్రంలో, అలాగే నవరత్నాలలో నిపుణురాలు తనుష్క గారు. అమ్మ మనతో ఉన్నారు. చాలామందికి లైఫ్లో వచ్చే సమస్యలు అంటే ఎంత గాఢంగా కోరుకున్నా, లేకపోతే మనకి చాలా కోరిక ఉంటుంది, ఇలా అవ్వాలి లేదా ఇది మన లైఫ్లో జరిగితే బాగుండు అని చెప్పి చాలామందికి ఆ కోరికలు తీరవు. మరి ఎలా అంటే మనం దైవికంగా ముందుకు ఎలా వెళ్ళాల్సి ఉంటుంది, ఎవరిని పూజించాల్సి ఉంటుంది, దీని గురించి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
నిజంగా ఒక తీరని కోరిక అంటూ ఉంటారు కదా, అది ధర్మబద్ధమైంది అయినప్పటికీ కూడా ఒక మంచి జాబ్ రావాలి, లేకపోతే ఒక మంచి అబ్బాయినో అమ్మాయినో పెళ్లి చేసుకోవాలి, లేదా ఒక సొసైటీలో మంచిగా బ్రతకాలి అన్నప్పుడు
అవును,
ఇవన్నీ కూడా మంచివే. ఒక తల్లి లేదా పిల్లల ఫ్యూచర్ బాగుండాలి, వాళ్ళకి మంచి ఉద్యోగాల్లో వచ్చి సెటిల్ అవ్వాలి అని ఇలాంటి కోరికలు తీరట్లేదు అనుకుందాం. ఎంత ప్రయత్నించినా ప్రయత్న లోపం లేకుండా కూడా, మరి అప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది? మనం మానవ ప్రయత్నం చేసాం, మరి ఇక దైవ ప్రయత్నం, దైవ బలం అనేది ఎలా వస్తుంది?
కంపల్సరీమా. ఎప్పుడైనా కానీ తల్లి అంటేనే అమ్మవారు. అసలు మనకు ఏదైనా కానీ లలితాదేవి, చాలా మంది లేనిది లలితా సహస్రనామం చెప్తూ ఉంటారు, రోజు వింటూ ఉంటాం ఇంట్లో కూడా. కానీ ఒక అమ్మ ఒకటి అడిగిన ఒక కోరిక పెట్టుకుంటే తల్లితో ఒక మాట అంటే వెంటనే చేసి పెడతాయి కదా. సో అసలు తల్లి అంటే ఇప్పుడు లోకం అందరికీ తల్లి లలితాదేవి. సో అట్లా చెప్పాలంటే ఆ అమ్మవారి గురించి స్పెషల్గా తమిళనాడులో ఒక టెంపుల్ ఉంటుంది, లలితాదేవి టెంపుల్ని తిరుమెయిచూర్ అట్లానే ఒక ఊర్లో. సో ఆ ప్లేస్ కూడా మనం డిస్ప్లే చేస్తాము, నేను తర్వాత కూడా పెడతాను మీకు. అయితే ఇది ఎట్లానంటే ఆ అమ్మవారి గురించి అంటే ఇప్పుడు ఎవరికైనా ఎంతో కోరికలు ఉంటుంది, రోజు లలితా సహస్రనామం చదివే వాళ్ళు ఉంటారు. కానీ ఇలా చదువుతూ ఉన్నప్పుడు ఒక ఆమె బెంగళూరులో ఒక ఆమె ఏంటంటే ఎప్పుడు ఎన్నో సంవత్సరాలుగా లలితా సహస్రనామం చదువుతూ ఉంటాయి. లలితాదేవి మీద చాలా అంటే ఎక్కువ భక్తి ఆమెకు. అప్పుడు ఉన్నప్పుడు ఏమైందంటే ఆమెకు ఇంటికి ఆ లలితాదేవి వెళ్ళి తిరుమెయిచూర్లో ఉన్న అమ్మవారు వెళ్ళి ఆమెతో మాట్లాడుతుంది అనమాట. ఏమని చెప్పి, నాకు ఎన్నో అన్ని ఆభరణాలు వేస్తున్నారు, అంటే జ్యువెల్స్, ఒడ్డియానం కానీ దండ కానీ అసలు అంతా అలంకారం చేస్తారు, చాలా మంచిగా అన్ని జ్యువెల్స్ అన్ని వేస్తున్నారు నాకు, కానీ కాళ్ళు ఒక పట్టీల వరకు వేయంటారు నాకు అని చెప్పి బాధపడిందంట అమ్మవారు. ఇదేంది ఇంత అందంగా అన్నీ బాగుంది అమ్మవారిని చూడడానికి, అసలు పట్టీలు లేదని నా దగ్గర చెప్పి బాధపడడం ఏంది అని ఆమెకు చాలా షాక్ అండి. ఎందుకంటే ఆమె మీద చాలా భక్తి ఆమెకు, అంత మంచిగా లలితా సహస్రనామం రోజు తల్లితో చెప్పుకుంటే ఆమెకు ఎంత ఇష్టం అట్లా. ఈ అమ్మవారు మన్ను వచ్చి అడగడం ఏంది, ఆ ఊరు పేరు చెప్పడం ఏంది అని చెప్పి ఈమెకు సరే ఒక్కసారి మనం ఎట్లైనా ఆమె చెప్పిన ప్లేస్కి వెళ్తామని చెప్పి నెట్లో సెర్చ్ చేసుకుని ఆ ఊరికి వెళ్ళింది. ఆ ఊరికి వెళ్తే అక్కడ ఒక లలితాదేవి టెంపుల్ ఉందా అంటే ఉంది అని చెప్పారనమాట. తర్వాత అక్కడ టెంపుల్ దగ్గర వెళ్ళి ఆ పంతుల దగ్గర చెప్తుంది ఆమె, స్వామి నేను పట్టీలు తెచ్చాను, అమ్మవారు నా దగ్గర కలలో వచ్చి అడుగుతుంది, అన్ని ఆభరణాలు నాకు అన్నీ పెడుతున్నారు, ఒక పట్టీలు వరకుమే నాకు పెట్టట్లేదని చెప్పి బాధపడుతుంది ఆ తల్లి.
అంటే ఈయనకు షాక్, అసలు మేము ఎప్పుడు వేసింది లేదండి పట్టీలు అని అంటున్నారు పంతులు. ఇప్పుడు వరకు ఎన్ని సంవత్సరాలుగా మేము ఎప్పుడు వేసిందే లేదు.
పట్టీలనేది
ఎందుకంటే కాళ్ళ దగ్గర విగ్రహం రాతి విగ్రహం కదా, సో అది వచ్చి బండరాయితో ఉంటాయి కదా మామూలుగా మనకి మూల విరాటి ఎట్లా మూల విగ్రహం ఎలా ఉంటుంది, సో గర్భగ్రహం అట్లనే ఉంటాయి కదా, బ్లాక్ కలర్ స్టోన్ మనకు అది అసలు మామూలుగా అక్కడ ఏంటంటే వేయడానికి ఉండదు వాళ్ళకి.
అవును.
బట్ అయితే వీళ్ళు ఏం చేశారు, లేదండి అమ్మవారి అడిగేది అసలు నన్ను అసలు చాలా బాధతో అసలు చెప్తుంది కదా మీరు చూడండి అంటే ఈయన వెళ్ళి అసలు డైరెక్ట్గా ఆ పాదాల దగ్గర జస్ట్ ఇట్లానంటే ఆ పాదం చుట్టూ ఇట్లా హోల్ ఉంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ పూజలు అభిషేకాలు చేసి చేసి కొంచెం ఆ బ్లాక్ కలర్లో ఇది అంతా పట్టుకుని ఉండడం వల్ల వాళ్ళకి కనిపించలేదు. తర్వాత చూసా రెండు కాళ్ళుగా పట్టీలు అమ్మవారికి అందంగా పెట్టేస్తారు వాళ్ళు. <laughs> అసలు చూడండి ఆమె అడిగింది కదా, మేము పెట్టిందే లేదని ఆయన అంటున్నాడు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ కనిపించలేదు, వేయడానికి అసలు నిజంగా ప్లేస్ లేవు అనుకున్నారు వాళ్ళు అప్పట్లోంచి పూజలు చేసి. అప్పుడు అర్థమైంది అమ్మవారికి ఎంత ఇష్టం పట్టీలు అట్లా అనేసి ఆమెకు. తర్వాత ఏమైందంటే చాలా మందిలో కోరికలు కూడా, ఇప్పుడు మొన్న కూడా నా క్లయింట్లు కూడా చాలా మందిలో వాళ్ళు కూడా మొక్కున్నారు, వాళ్ళకి వాళ్ళ బాబుకు జాబ్ రాలేదని, పాపకు జాబ్ రాలేదని, ఏదంతా మొక్కున్న తర్వాత అమ్మవారికి పట్టీలు సమర్పిస్తామని. సో ఆమెకు పట్టీలే ఇష్టం కాబట్టి అసలు వాళ్ళ కోరిక ఒకటి పెట్టేసుకుని, అంటే జాబ్ అంటే జాబ్ గురించి, లేదు పెళ్లి గురించి, ప్రతి వాళ్ళ ఇష్టం. అయితే ఇవన్నీ కోరిక అయిన తర్వాత అమ్మవారికి పట్టీలు తీసుకువెళ్ళి అక్కడ తిరుమెయిచూరులో లలితాదేవికి సమర్పిస్తారు.
ఓకే.
<laughs>
అంటే అమ్మవారికి పట్టీలంటే ఇష్టమా బాగా?
ఇష్టము. ఇంకొకటి ఏంటంటే వెండి పట్టీలే.
వెండి పట్టీలా?
అది ఎందుకంటే ఆల్రెడీ ఆమెకు అన్ని అసలు జ్యువెల్స్ ఉన్నాయి కదా, కానీ పట్టీలే లేదనే బాధపడింది కదా. అందరూ అదే కోరికగా పెట్టుకొని అందరూ చాలా మందిలో ఏం చేశారు, అమ్మవారికి పట్టీలు ఇష్టం కాబట్టి అలానే తీసుకెళ్ళి అమ్మవారికి ఇవ్వడము. నిజంగానే కోరిక ఎవరైతే ఏది పెట్టుకుంటాని, సో అమ్మవారు అయితే మన కోరిక న్యాయమైందిగా ఉండాలి. సో మీరు చెప్పినట్టుగా ధర్మ మార్గంలో వెళ్ళాలి. అలా ఉన్నప్పుడు అమ్మవారు తప్పకుండా ఆ పనులు చేసిస్తుంది. ఇంత ముందుకు కూడా చాలా ఛానల్స్లో మనం మాట్లాడినప్పుడు ఈ విషయం చెప్పున్నాము. ఎంతో మంది క్లయింట్ కూడా మేడం ఆ రూట్ ఎట్లు వెళ్ళాలి ఏంది అని కూడా అడ్రస్ కనుక్కుని కూడా వెళ్ళారు. చాలా మందికి అవి కూడా లింక్ కూడా పంపించాము. సో మనం ఇప్పుడు కూడా ఏం లేదు, దీంట్లో కూడా అడ్రస్ కూడా పెడతాము. ఎవరైతే కోరిక పెట్టేసుకుని తర్వాత పట్టీలు తీసుకెళ్ళి సమర్పిస్తాను మొక్కుంటే వాళ్ళకి పనులు అయిన తర్వాత తీసుకెళ్ళి అమ్మవారి గుడిలో అవి పట్టీలు సమర్పించేసి తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకుని రావచ్చు.
పట్టీలు సమర్పించాలి.
ఇది తమిళనాడులో ఉంటుంది, తిరుమెయిచూర్ని ఒక ఊరు.
తిరుమేచూర్.
లలితా సహస్రనామం కూడా స్టార్ట్ అయింది అక్కడ నుంచే, అమ్మవారి టెంపుల్ నుంచే.
ఓకే. ఓకే. ఓకే.
చాలా మంది లలితా సహస్రనామం చదువుతారు, కానీ అమ్మవారి గురించి
అమ్మ అందరూ నాకు కూడా ఈ డౌట్ ఉంది. ఇప్పుడు అందరూ చదవచ్చా? చుట్టుపక్కల పరిసరాలు కానీ ఎలా ఉండాలి? మనం లలిత సహస్రనామాలు చదవాలన్నప్పుడు మనం పర్సనల్గా ఎలా ఉండాలి అంటారు? అంటే మంచిగా పూజ చేసుకొని చేయాలా, లేకపోతే పొద్దున్నే స్నానం చేసి చదివితే సరిపోద్దా? అలాంటి డౌట్స్.
అంటే చాలా మందిలో ఏంటంటే శ్రీచక్రం పెట్టి మొక్కుంటారు పెద్దగా, అంటే మేరు. సో కానీ ఏంటంటే అమ్మవారిని పెట్టి మొక్కుతున్నప్పుడు లలితా సహస్రనామం తప్పకుండా మంగళవారం అయితే పాటించాలి, శుక్రవారం. అయితే ఇందులో మంగళవారం అనేది అమ్మవారికి సంబంధించింది తప్పకుండా చేయాలి. కానీ కొంతమందికి ఏంటంటే వాళ్ళు శ్రీచక్రం పెట్టుకుని మొక్కలే, నార్మల్గానే అమ్మవారి ఫోటో పెట్టేసుకుని మొక్కుతామంటే రోజు వాళ్ళు ఏంటంటే నార్మల్గా స్నానం చేసుకుని లలితా సహస్రనామం చదవచ్చు, లేదు వినవచ్చుము. అమ్మవారి మీద నిజమైన భక్తి ఉండి కోరిక ఏదైనా పెట్టేసుకోవచ్చుము. కానీ ఎప్పుడైనా శ్రీచక్రం పెట్టే వాళ్ళు తప్పకుండా నియమనిష్టలతో పూజలు చేయాలి. సో అలా చేస్తూనే మంచి. శ్రీచక్రం అన్ని దేవతా శక్తి అందులో ఉంటాయి కదా. సో మనం ఏంటంటే పర్టికులర్గా వాళ్ళకి కొన్ని టైమింగ్ ఉంటుంది. సో అంత నియమనిష్టలతో చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటుంది. శ్రీచక్రంలో అమ్మవారు ఎప్పుడు కొలువై ఉంటుంది కదా.
కానీ అమ్మ శ్రీచక్రం పెట్టినప్పుడు ఎలా అంటే అలా ఉండకూడదు, ఎవరు పడితే వాళ్ళు పెట్టకూడదు. ఇప్పుడు మనకి పైన ఇంటికి పైన పెట్టేసుకుంటూ ఉంటారు.
అవును,
అట్లా చెయ్యొద్దు అని అంటూ ఉంటారు కదా, అలాంటి నిబంధనలు ఉన్నాయా నిజంగా?
అంటే శ్రీచక్రం ఏంటంటే వెంటనే వైబ్రేషన్ తెప్పిస్తుంది. కానీ మనం ఎవరైనా కానీ అంత పూజలు మంచిగా ఫాలో అవుతున్నప్పుడు ఇంట్లో పెట్టేసుకోవచ్చు, తప్పకుండా పెట్టుకోవచ్చు. సో అది అసలు కొన్ని లెవెల్ వరకు ఉంటుంది శ్రీచక్రం. అది వరకు అసలు హైట్ ఇంతదా ఉండాలి, ఇన్ని ఇంచెస్లో ఉంటుంది అని పెట్టి మొక్కే వాళ్ళు మొక్కొచ్చాము. అసలు మేము ఎప్పుడు రెగ్యులర్ మొక్కుతాం మేము, ఎందుకంటే అమ్మవారు అంటే చాలా ఇష్టము. సో అవి కాకుండా ప్రతి మంగళవారం కంపల్సరీ అమ్మవారికి పూజలు ఉంటుంది, రోజున పూజలు ఉంటుంది. కానీ స్పెషల్గా మంగళవారం ఇంకా ఉంటుంది. సో అమ్మవారిని పూజించడం వల్ల చాలా మంచిదే జరుగుతుంది మా ఇంట్లో.
ఓకే, నిజంగా ఎవరికైనా కానీ అలాంటి తీరని కోరికలు కానీ, పిల్లలు పుట్టాలనో లేకపోతే ఏదైనా జరగాలి, మంచి జరగాలి అనుకున్నప్పుడు ధనుష్క అమ్మ చెప్పినట్టు లలితాదేవి అమ్మవారి దగ్గరికి వెళ్ళి చక్కగా మీరు మనసులో అనుకొని జరిగితే అమ్మ నేను కూడా నీకు పట్టీలు తీసుకొస్తాను అని చెప్పి ఒక చిన్న మొక్కు మొక్కుకొని తప్పకుండా నమ్మకంతో చేయండి.
లలితాదేవి పట్టీలు.
ఏదైనా కానీ మనం ఒక పని చేస్తున్నప్పుడు నమ్మకంతో వెళ్ళాలి. ప్రత్యేకించి ఇప్పుడు మనం శ్రావణ మాసంలో ఉన్నాము. ఈ శ్రావణ మాసంని అమ్మవారికి ప్రత్యేకంగా లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాం కదా.
అవును. అవును.
మరి ఈ శ్రావణ మాసంలో ఈ అప్పుల బాధలు కానీ ఏదన్నా ఇంట్లో సమస్యలు ఇలా ఉన్నప్పుడు అవి ఎలా తీరడం, ఏమైనా రిలేషన్ ఉంటుందా? అంటే కొంచెం మనం పూజల ద్వారా కానీ ఎలా అయినా మనం బయటపడే అవకాశం ఉంటుందా ఈ అప్పుల నుంచి?
ఓకే అమ్మా, తప్పకుండా అమ్మా. చాలా మందికి ఏంటంటే ఈ అప్పులు బాధల నుంచి బయటపడేదానికి నేను అంటే మన దగ్గర ప్రత్యేకంగా పూజలు ఏంటంటే లక్ష్మీ కుబేర పూజలు ఉంటుంది. అది ఏంది, వాళ్ళకి ఎంత పెద్ద రుణ బాధలు ఉన్నా అసలు వాళ్ళకి దాంట్లో సొల్యూషన్ దొరికిపోతుంది. ఇంత ముందు కూడా ఒక ముస్లిం క్లయింట్, యాక్చువల్లీ వాళ్ళు మన తెలుగు మన హిందూ ప్రకారం చేసేది చాలా కష్టం కదా. కానీ వాళ్ళు ఏంటంటే ఎక్కువ రుణ బాధల వల్ల వాళ్ళ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుంటామనే పొజిషన్కి వచ్చేసారు.
ఒకసారి జాతకం చూపించుకున్నారు, వాళ్ళు మళ్ళీ నమ్మలేదు. బట్ ఏంటంటే జ్యోతిష్యం అంటే మనం హిందూ ప్రకారం ఉంటుంది, అలా ఫాలో అవుతారని అంటే చేపిస్తామని చెప్పాను. వాళ్ళు ఒకటి అనుకున్నారు, ఇంత అప్పులు ఉంది, ప్రాణమే పోతుంది అనేటప్పుడు అందరూ ఒకటే సమానం అండి, నాకు క్రిస్టియన్స్ ముస్లిమ్స్ అట్లంతా ఏం లేదు, నేను చెప్పాను అందరూ ఈక్వలే, నాకు ఎవరైనా సమస్యలు ఉన్న వాళ్ళు వాళ్ళు బయటపడితే చాలా సంతోషపడతాను అని చెప్పాను. సో అప్పుడు ఏమైందంటే వాళ్ళు ఒకసారి అప్పుడు మేడం మీరు చెప్పింది మేము ఫాలో అవుతాము అని చెప్పి, వాళ్ళకు ఎన్నో కోట్ల అప్పులు. సో వాళ్ళు పెద్ద జ్యువెలరీ షాప్ పెట్టుకునేవాళ్ళు. వాళ్ళకి ఏమైందంటే ఈ పూజ చేసుకున్న తర్వాత వాళ్ళకి మొత్తం అప్పులే క్లియర్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చెప్పారు. సో కానీ అంటే వాళ్ళు ముస్లిం అయినా కానీ ఎంత నమ్మకంగా ఈ పూజలు చేసుకున్నారు. సో దానివల్ల ఏమైతుందంటే పెద్ద అప్పుల్లో ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా చేసుకోవచ్చుము. అది కాకుండా మనం చేపించేది స్పెషల్గా ఈ శ్రవణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు అసలు మరీ ఎక్కువ ఈ రుణ బాధల్లో ఉండే వాళ్ళ గురించి, అది కూడా అమావాస్య రోజు వచ్చే 20th అంటే 22nd 23rd అమావాస్య వస్తుంది కదా. సో 2 రోజులు కలిసి వస్తున్నాయి. కానీ ఆ 2 రోజులు స్పెషల్గా అమ్మవారికి అసలు మంచి పూజలు జరిపిస్తాం మేము. సో ఎవరైనా రుణ బాధలు ఉండే వాళ్ళు అలా చేసుకోవచ్చు. అది కాకుండా కొంతమందులకు వాళ్ళ జాతక రీతిగా పూజలు చేసుకోలేదు, సరే మేమే ఏదన్నా మేము ఫాలో అవుతాము అట్లానంటే ఈ రాబోయే అమావాస్యకి అసలు వాళ్ళు ఏం చేయాలంటే ఇంట్లో ఫస్ట్ లక్ష్మీదేవిని జనరల్గా మనం పూజించేది ఏంటంటే ఐశ్వర్యం గురించి. అలానే ఈ రుణ బాధల గురించి ఎక్కువ ఏంటంటే కుజుడికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామిని ఎప్పుడు చెప్తూ ఉంటాం. కానీ ఆ కుజుడు దోషం పోవాలి అంటే కూడా అదిద రుణ బాధలు ఇచ్చే గ్రహం కుజుడు. దానికి అధిదేవత ఇంకొక స్వామి వారు ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. జనరల్గా ఏంటంటే ఆంజనేయ స్వామిని మంగళవారంలో కూడా మొక్కుతారు, శనివారంలో కూడా మొక్కుతారు. ఈ రుణ బాధలు పోవాలి అంటే ఇంట్లో ఉండే వాళ్ళు కొంచెం ఏంటంటే మరీ ఎవరికైతే రుణ బాధలు ఉందో వాళ్ళు ఆ రోజు అమావాస్య రోజు ఒక ఆంజనేయ స్వామి ఫోటో పెట్టేసుకోవాలి ఇంట్లో. పెట్టేసుకున్న తర్వాత కొన్ని తమలపాకులు తెచ్చుకోవాలి. అంటే ఒక 5 రూపీస్కి అట్లా తెచ్చుకున్నాం. తర్వాత ఏంటంటే దాంట్లో కొన్ని ఆకులు వాష్ చేసుకోవాలి, ఒక 3 ఆకులు లేదా 5 ఆకులు అట్లా. దాని తర్వాత నీట్గా ఒక క్లాత్తో తుడిచేసి దేవుడి ముందుగా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వాళ్ళు ఎప్పుడైనా మామూలుగా దీపం వెలిగిస్తారు. రెగ్యులర్ పూజలు ఎప్పుడు కంపల్సరీ దీపం ఉంటుంది, గణపతి మంత్రం స్టార్ట్ చేస్తాం, తర్వాతనే ఈ ఆంజనేయ స్వామికి చేయడం ఉంటుంది. ఇది రెగ్యులర్ పూజ కాబట్టి మీకు చెప్తున్నాను. మామూలుగా గణపతి లేకుండా ఏ పూజ చేయకూడదు కదా, అందుకని. సో అప్పుడు ఆంజనేయ స్వామి ముందుగా ఈ తమలపాకులు క్లీన్ చేసి అవి అన్నీ ఒక ప్లేట్ మీద పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం కూడా ఏంటంటే ఒక పీటనో లేదు ఒక మ్యాటో అది వేసుకొని కూర్చోవాలి. ఎందుకంటే కింద ఒట్టిగా నేలలో కూర్చోకూడదు. స్వామివారు ముందుగా కూర్చొని ఆ తమలపాకులో సింధూరంలో ఏంటంటే కొంచెం బటర్ వేసి దాన్ని ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకుని ఒక చిన్న పెన్ను ఒకటి తీసుకొని ఆ తమలపాకు మీద ఎవరికైతే వీళ్ళు అప్పులు ఇవ్వాల్సింది ఉందో, అంటే రుణ బాధల వల్ల చాలా బాధపడుతున్నాము, అనుకునే వాళ్ళు. అంటే మేజర్‌గా ఏందంటే రుణ బాధలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకరి పేరు వాళ్ళ పేరు అని చెప్పి వాళ్ళు ఎవరైతే వీళ్ళు వీళ్ళు ఎవరికైతే ఇవ్వాలనో సో వాళ్ళ పేరు దాంట్లో రాసేసి ఏది మన ఏదైతే సింధూరంలో పేస్ట్‌గా చేసుకొని దాని తర్వాత దాన్ని ఒక పెన్నుతో దేని మీద రాయవాలంటే తమలపాకు మీద. అసలు తమలపాకు ఇలా ఈ కార్నర్ ఉంటుంది. ఇటు మనకొచ్చి అవి చిన్నగా వీధి ఉంటుంది చూడండి. ఆహా!
తొడిమ తీసేయాలా?
ఇప్పుడు తమలపాకు మామూలుగా ఎలా పెట్టేసుకుంటాము? దాన్ని మనం ఇట్లా చూస్తామంటే మనకొచ్చి ఈ కార్నర్ ప్లేస్ ఇలా ఉంటుంది. మనం ఒక బుక్ ఎట్లా పెట్టుకుని రాస్తామో అలానే రాసుకోవాలి.
అవును. అవును.
ఓకేనా? వాళ్ళ నేమ్ రాయవాలి. ఎవరికైతే మనం ఇవ్వాలనో వాళ్ళ నేమ్ ఒక తమలపాకు మీద ఒకరి నేమే పర్టిక్యులర్‌గా రాయవాలి. ఇప్పుడు ముగ్గురికి ఇవ్వాల్సింది అప్పులు ఉందంటే 3 తమలపాకులో సెపరేట్ సెపరేట్‌గా వాళ్ళ పేర్లు దాంట్లో రాసి స్వామివారి ముందుగా అక్కడ పెట్టేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళకి నేను అప్పులు ఇవ్వాల్సింది ఉంది. కానీ నిజాయితీగా నేను ఇవ్వాలి. నేను ఆల్రెడీ తీసుకున్నాను కాబట్టి. దీనికి ఏదైనా నాకు మార్గం చూపి, వాళ్ళకి నేను ఈ రుణ బాధల నుంచి నేను బయటపడాలి. వీళ్ళకి ఇవ్వాల్సిన నేను అప్పులు ఇచ్చేవాలి. ఎందుకంటే తీసుకున్నామంటే తప్పకుండా రిటర్న్ ఇవ్వాలి గదా! కొంతమంది వాళ్ళకి ఏదైనా రాకుండా అవకాశం లేకుండా ఉంటుంది కాబట్టే బాధపడుతున్నారు.
అవును.
సో, నిజమైన కోరిక మనం పెట్టుకుంటే స్వామివారు తప్పకుండా వాళ్ళకి ముందుకొంచి మంచిగా చేపిస్తారు. ఎవరైతే అప్పులు ఇచ్చారో వాళ్ళు కూడా కొన్ని రోజులు ఆగుతారు. వీళ్ళకి ఇన్‌కమ్ మంచి ఇన్‌కమ్ వచ్చేంత వరకు కూడా. తర్వాత అంత ముందుగా గొడవ పెట్టిన వాళ్ళు కూడా సైలెంట్‌గా ఆగి, తర్వాత వీళ్ళ దగ్గర వచ్చిన డబ్బుల తర్వాత ఏమైతుందంటే వాళ్ళు ఆ అప్పులు రుణ బాధలు తీర్చుకోవచ్చు. అయితే ఈ స్వామివారి దగ్గర మనం ఎంత గట్టిగా కోరిక పెట్టుకొని వాళ్ళ పేరు రాసిన తర్వాత మనం మొక్కుకోవడం ఎట్లానంటే, స్వామి నెక్స్ట్ మంత్ అంటే ఇప్పుడు ఈ మంత్ నేను ఈ కోరిక పెట్టుకున్నాను. 1 మంత్ లోపల నాకు ఈ అప్పులు బాధల్లోంచి నేను బయటపడాలి. నేను తప్పకుండా నేను ఈరోజు ఇప్పుడు అమావాస్యకు పూజ చేశాను. నెక్స్ట్ అమావాస్య లోపల నాకు ఇది సాల్వ్ అయిపోవాలి. నెక్స్ట్ అమావాస్యకి నేను నీకు ఇలానే పూజ చేస్తాను అని చెప్పి గట్టిగా కోరుకోవాలి. కోరుకున్న తర్వాత స్వామివారికి అసలు తమలపాకుతో దండ వేయాలి. అంటే చిన్న ఫోటో ఉంటే తమలపాకుతో వేయవచ్చు.
ఓకే.
సో, అలా వేసుకోవాలి. తర్వాత ఏందంటే ఏదన్నా ప్రసాదం ఆ స్వామివారికి పెట్టాలి. పెట్టేసి గట్టిగా హనుమాన్ గాయత్రి కానీ, హనుమాన్ చాలీసా కానీ, తర్వాత స్వామివారి దగ్గర కోరిక ఎంత మన నిజమైన భక్తితో గట్టిగా పెట్టుకుంటామంటే, నెక్స్ట్ అమావాస్య లోపల ఆయనే తప్పకుండా దారి చూపిస్తాడు. సో, అది సాల్వ్ చేసుకోవడానికి అయితుంది.
ఓకే.
అయితే ఇది ఎవరైనా చేయవచ్చమంటే తప్పకుండా రుణ బాధలు ఉండేవాళ్ళు చేయవచ్చము. దీంట్లో కొంతమందికి ఏం డౌట్ ఉంటుందంటే, మనం ఇవ్వాల్సిన రుణ బాధల గురించి చెప్తున్నాం. మనకు రావాల్సిన పేమెంట్ గురించి కూడా పూజలు ఉందా అని అడుగుతూ ఉంటారు కదా!
అవును. చాలా మంది ఇచ్చి ఎలా వసూలు చేసుకోవాలో తెలియని వాళ్ళు ఉంటారు.
<laughs> అవును. అలా ఉంటారు. సో, వాళ్ళు కూడా సేమ్ ఇదే విధానంగానే రాసి, ఎట్లైనా మాకు డబ్బులు రావాల్సింది ఉంది కదా! వాళ్ళ దగ్గర నుంచి. నేను ఎన్నో సంవత్సరాలయింది వాళ్ళకిచ్చి. అసలు వాళ్ళు ఇంతవరకు నాకు ఇంట్రెస్ట్ కూడా ఇవ్వలేదు. అట్‌లీస్ట్ రావాల్సిన నాకు ఆ పేమెంట్ అయినా వస్తే కూడా పర్వాలేదు. నేను ఇచ్చిందైనా రిటర్న్ వస్తే కూడా చాలును అనుకుని, బట్ వాళ్ళ నేమ్ కూడా రాసి ఇలానే సెపరేట్‌గా పెట్టుకోవాలి. సరే ఇది మనం రాసింది ఈ కోరిక 1 మంత్ లోపల మనకి నెరవేరవాలని అనుకుంటాం. ఆ ఒక్కరోజు పూజ చేసి వదిలేసాం. కానీ రోజు మంత్రాలు పాటించాలి.
ఒకరోజు పూజ అయితే చేసుకున్నాము, మొక్కు పెట్టుకున్నాము, వాళ్ళ పేర్లు రాసాము, సేఫ్గా దేవుడి దగ్గర పెట్టి పెట్టాము. ఇది మనకు రోజు గుర్తు ఉంటుంది, స్వామివారికి గుర్తు ఉంటాయి. కానీ రోజు దేవుడిని మంచిగా ధ్యానం చేసుకోవాలా, ఆ స్వామివారి మంత్రాలు చాంటింగ్ చేసుకోవాలి. సో రోజు మనకు వీలైనంత వరకు ఏదో విడిగా ఏదో మనకు అంటే విడిగా పువ్వులు అర్చన చేసేసి ఏదైనా కొన్ని ప్రసాదం పెట్టి ఆరతి ఇస్తూ రావాలి. ఆ 1 మంత్ లోపల ఆయన మీద నిజమైన భక్తితో ఉండాలి. 1 మంత్, ఆ 1 మంత్ లోపల వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. సో అలా ఉన్నప్పుడు గట్టిగా ఎవరైతే కోరికలు పెట్టుకుంటారో ఇవి అయిన తర్వాత ఆ తమలపాకు ఏం చేయాలి అని కొంచెం మందిలో డౌట్ ఉంటుంది. మనం రాసి పెట్టాం కదా, దీన్ని తీసుకెళ్ళి అసలు అక్కడ స్వామివారి టెంపుల్ పక్కన ఎక్కడన్నా ఉంటే అక్కడ తీసుకెళ్ళి ఆ ఒకసారి అర్చన చేసి, స్వామి వీళ్ళ వల్ల ఉన్న సమస్యలు తొలగిపోయింది, నాకు చాలా సంతోషం చెప్పేసి దాని తర్వాత తీసుకెళ్ళి రన్నింగ్ వాటర్లో వదిలేవాళ్ళ అవన్నీ. ఏది అసలు తమలపాకుతో రాసాం కదా అవి పేర్లు, అవన్నీ తీసుకెళ్ళి అక్కడ రన్నింగ్ వాటర్లో వదిలేస్తే సరిపోతుంది. ఇది వచ్చి చాలా మంది చేయవచ్చము. అలా ఎవరికైనా అష్ట ఐశ్వర్యాలు చాలా మంచిగా ఫైనాన్షియల్గా బాగుండాలని అనుకునే వాళ్ళు మన దగ్గర వాళ్ళు ప్రత్యేకంగా జాతకాలు చూపించి దానికి తగిన ధన వశీకరణ పూజలు చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది మా. ఓకేనా, అలా కూడా చేసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం.
కేవలం అప్పుల బాధలు లేదా అప్పులు మనకి రావాల్సిన అప్పులే కాకుండా వాళ్ళు కూడా ఐశ్వర్యవంతులు అవ్వాలి అన్నప్పుడు కూడా మనం కొన్ని ప్రత్యేక పూజల ద్వారా కూడా చేసుకోవచ్చు. ఓకే, నిజంగా అమ్మ అయితే చెప్పారు, మీ అప్పులు తీరాలన్నా మీరు ఇచ్చిన అప్పులు మళ్ళీ మీకు రావాలన్నా ఆ డబ్బు మీకు రావాలన్నా కానీ, అలాగే ఎవరైనా ఫైనాన్షియల్గా సెట్ అవ్వాలి, ఎంత కష్టపడుతున్నా కొంచెం మనం మంచిగా సెటిల్ అయ్యే అవకాశం ఏముంటుంది అన్న వాళ్ళు కూడా ఈ స్క్రీన్ మీద కనిపించే నంబర్స్కి ఒకసారి అమ్మతో మాట్లాడి కూడా మీ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటని డిస్కస్ చేసి మీకు తగిన పూజా విధానాన్ని పాటించి దైవ బలాన్ని అయితే మనం పొందే అవకాశం అయితే ఉంటుంది. నమస్తే అమ్మ, thank you so much.
నమస్తే అమ్మ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.